పెద్దపల్లి జిల్లాలో ప్రైవేటు విద్యా సంస్థలను ప్రోత్సహిస్తూ ప్రభుత్వ విద్యా సంస్థలను విద్యాధికారి నిర్వీర్యం చేస్తుందని ఆరోపిస్తూ విద్యార్థి యువజన సంఘం సమితి రాష్ట్ర నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ మేరకు జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున విద్యార్థి యువజన సంఘం సమితి రాష్ట్ర అధ్యక్షులు ప్రదీప్ కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు ప్రదీప్ మాట్లాడుతూ ఇటీవల కాలంలో విద్యాధికారి ప్రభుత్వ సంస్థలను నిర్వీర్యం చేసే విధంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. సమగ్ర శిక్ష నిధుల దుర్వినియోగంలో ఆమెకు భాగస్వామ్యం ఉందని, జిల్లా విద్యాధికారి వ్యవహారంపై ఉన్నతాధికారులు తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కొత్తగా ఏర్పాటు చేసిన ప్రైవేటు విద్యా సంస్థలలో డీఈఓకు భాగస్వామ్యం ఉందని బీజేపీ నేతలు ఆరోపించారు.
నువ్వు కొద్దిగా అటు జరిపితే మధ్యలో ఇరుకుతా నేను. అటు జరుపు కొద్దిగా, అంటే కొద్దిగా నువ్వు అటు జరుపు, కొద్దిగా నువ్వు జరుపు, మధ్యలో పెడతా అట్లనే అనేది. బస్ ఓకేనా?
పెద్దపల్లి జిల్లా విద్యాధికారిగా గత 5 సంవత్సరాలుగా ఇన్ఛార్జ్ విద్యాధికారిగా కొనసాగుతున్నటువంటి మాధవి గారు ఈ నిబంధనల విరుద్ధంగా ఒకే పోస్టులో 3 సంవత్సరాలకు పైగా ఒకే జిల్లాలో 5 సంవత్సరాలకు పైగా పనిచేయకూడదనే నిబంధనలు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ కాలరాస్తూ ఇక్కడ ఎక్కువ కాలం పనిచేసిన కారణంగా ఇక్కడ రాజకీయంగా అధికారులతోటి రాజకీయంగా పలుకుబడిని పెంచుకొని అక్రమంగా ఇక్కడ కొనసాగుతూ ఇక్కడ పట్టు సాధించి ప్రతి అంశంలో వేలు పెడుతూ అక్రమాలకు, అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉన్నది. ఈమె సమగ్ర శిక్ష కేంద్ర ప్రభుత్వ నిధులు, సమగ్ర శిక్ష నిధులలో కూడా గత సంవత్సరం సమగ్ర శిక్ష నిధులు కేజీబీవీ మోడల్ స్కూలు వీటిలలో ఆ నిధులు సమగ్ర శిక్ష ప్రతి ఏటా 30-35 కోట్ల రూపాయల నిధులు ఈ జిల్లాకు మంజూరు అవుతా ఉంటే సమగ్ర శిక్షకు జిల్లా ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఉన్నటువంటి మాధవి గారు ఆమెకు నిబంధనల విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా 5 లక్షల రూపాయలకు పైగా ఆమెకు డ్రా చేసే అధికారం లేనప్పటికీ కూడా జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ గారు దానికి చైర్మన్గా ఉన్నారు. వారిని మిస్గైడ్ చేసి నిబంధనలు వారికి తెలియకుండా చేసి ఈ యొక్క సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ అధికారి అనుమతి తీసుకోవాల్సి ఉండగా అనుమతి తీసుకోకుండా 65 లక్షల రూపాయలను డ్రా చేసి నిబంధనల విరుద్ధంగా డ్రా చేసి ఆర్థిక అవకతవకలకు పాల్పడింది. ఈ విషయాన్ని ప్రజలు చెప్పడం కాదు, ఫైనాన్స్ అకౌంట్స్ ఆఫీసర్ అయినటువంటి పవన్ గారు ఇదివరకే 2023లోనే ఆమె పైన జిల్లా ఎస్పీడీ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ రిపోర్టును కూడా ఈ మాధవి గారికి ఉన్నటువంటి పలుకుబడితో తొక్కిపెట్టింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న టీచర్ ట్రైనింగ్స్ క్యాంపుల నిర్వహణలో కూడా నిబంధనల విరుద్ధంగా నిర్వహిస్తా ఉన్నది. దానికి ఎస్ఎస్ఏ కోఆర్డినేటర్లను ట్రైనింగ్ సెంటర్ ఇన్ఛార్జీలో పెట్టాలి. కానీ ఆమెకు అనుకూలంగా ఉండేటువంటి హెడ్ మాస్టర్లు నియమించుకుంది. ఎందుకంటే ఆమె యొక్క అవినీతికి అక్రమాలకు వంత పాడాలనే ఉద్దేశంతో వారిని నియమించుకొని ఒక్కొక్క ఉపాధ్యాయుడికి 200 రూపాయల చొప్పున ప్రభుత్వం నిధులు కేటాయించి ఖర్చు చేయాలని చెప్పి ఆదేశిస్తే ఈ ట్రైనింగ్ క్యాంపులను మనం సందర్శిస్తే అందరికీ అర్థమవుతుంది. ఒక్కొక్కరికి 100 రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా 65 లక్షల రూపాయలు టీచర్ ట్రైనింగ్ క్యాంపుల నిర్వహణ కోసం మంజూరు అయితే దాంట్లో సగం డబ్బులు ఖర్చు పెట్టి మిగతా 35 లక్షల రూపాయలను లోపడేసుకున్నటువంటి తతంగానికి తెరదీసింది. దీనికి జిల్లాలో కొంతమంది హెడ్ మాస్టర్లను ఆమెకు ఏజెంట్లుగా పెట్టుకుని ఈ ట్రైనింగ్ క్యాంపులకు ఇన్ఛార్జీలు నియమించుకుంది. ఇది రెండవ అంశం. అదేవిధంగా ఇన్స్పైర్ అవార్డులు గతంలో జరిగిన ఇన్స్పైర్ అవార్డుల కార్యక్రమం ప్రభుత్వం 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తే ప్రైవేటు స్కూళ్ళ నుంచి పెద్ద ఎత్తున వసూలకు పాల్పడి ప్రైవేట్ స్కూల్ ఆధ్వర్యంలో వాళ్ళ నుంచి వసూలు చేసిన డబ్బులతోటే ఈ కార్యక్రమం నిర్వహించి ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులను జేబులో వేసుకుంది. ఇట్లాంటి అవినీతి అక్రమాలకు పాల్పడుతూ అదేవిధంగా అనుమతి లేనటువంటి ప్రైవేట్ స్కూళ్లను ఈమె ప్రోత్సహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఒక నిన్న కాక మొన్న మంజూరైన ప్రారంభమైనటువంటి ప్రైవేట్ స్కూల్లో కూడా ఈమె భాగస్వామిగా ఉందని చెప్పి మనకు సమాచారం ఉన్నది. అందుకే అనుమతి లేకుండా కూడా స్కూళ్లను పనిచేసే విధంగా ప్రోత్సహిస్తూ ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క జిల్లాలో ఉపాధ్యాయులు, కొంతమంది ఉపాధ్యాయులు స్థానికంగా నివాసం ఉండకుండా హెచ్ఆర్ఏ అక్రమంగా క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. ఆ ఉపాధ్యాయులందరినీ కూడా ఒక టీంగా ఏర్పాటు చేసి జిల్లా విద్యాధికారి దాంట్లో సగం డబ్బులను ఈమె నొక్కేస్తుంది కాబట్టి ఆ విద్యా ఉపాధ్యాయులు.